ప్రశాంతమైన కుప్పం నియోజకవర్గాన్ని పులివెందుల హింసామయం కాకూడదనే రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని చిత్తుచిత్తుగా ఓడించాలని మదనపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దొమ్మలపాటి రమేష్ ప్రజలకు పిలుపునిచ్చారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కుప్పంకు ఆరు వందల డెబ్బై రెండు కిలోమీటర్ల నుండి కృష్ణా జలాలు తానే తెచ్చినట్లు కలరింగ్ ఇచ్చి జగన్ అబద్దాలు పరాకాష్ట అయ్యాయన్నారు. హంద్రినివా సృష్టికర్త నందమూరి తారక రామారావు అని వారు కొనియాడారు. రాయలసీమ సాగు ప్రాజెక్టుల నిర్మాణానికి చంద్రబాబు ఐదేళ్ల పాలనలో పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేయగా జగన్ పాలనలో ఇప్పటికీ ఖర్చు చేసింది ఏంటి అన్నారు. రానున్న ఎన్నికల్లో ఓడిపోయే జగన్ కుప్పం వైకాపా నేతకు ఏదో చేస్తాడట. ఏపీ ముఖ్యమంత్రి కుప్పం నుండి రాబోతున్న సమయంలో పాలించే గోవును పోగొట్టుకొని తన్నే దున్నని కుప్పం ప్రజలు తెచ్చుకోరు అని వారు పేర్కొన్నారు.
నేషనల్ గ్రీన్ ట్రి ట్రిబ్యునల్ తీర్పునకు వ్యతిరేకంగా రైతుల భూములు బలవంతంగా స్వాధీనం చేసుకుని ఆవులపల్లి రిజర్వాయర్ పేరుతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాంట్రాక్ట్ సంస్థకు ఆరు వందల కోట్లు కట్టబెట్టడం అన్యాయం కాదా అని ఈరోజు మేము అడుగుతాను. గండికోట రిజర్వాయర్ ముంపు రైతుల పరిహారంలో భారీగా జరిగినట్టు అవినీతిని ప్రశ్నించిన మాజీ సైనికులకు జగన్ ముఠా హత్య చేసింది.